నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో రేవంత్ రెడ్డి సంచలనం రేపుతున్నారు. మరీ ముఖ్యంగా 14 లక్ష్యంగా ఇవాళ పార్లమెంట్లో ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇవాళ జాతీయ స్థాయి రాజకీయ నేతల్ని, అట్లాగే జాతీయ స్థాయిలో అధికార పార్టీ బీజేపీని కూడా ఇవాళ రేవంత్ రెడ్డి అలర్ట్ చేసి తన వైపు తిప్పుకున్నటువంటి పరిస్థితి. ఒక్కసారిగా రేవంత్కున్నటువంటి వేవ్, ఆ ఊపు, మరోవైపు దాన్ని అడ్డుకట్ట వేసే విధంగా ఇవాళ Congress పార్టీ పైన ఒక కుట్ర చేస్తోంది బీజేపీ పార్టీ. మరీ ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సోషల్ మీడియా ద్వారా అయితే కొంత బీఆర్ఎస్ పార్టీని ఉనికి కోల్పోయి Congress పార్టీకి తెలంగాణ ప్రజలు పట్టం కట్టారో, అదే సోషల్ మీడియా కొంత బీజేపీ కూడా సోషల్ మీడియాని నమ్ముకుంది ఇవాళ. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీ సోషల్ మీడియా పైన మరీ ముఖ్యంగా తెలంగాణలో బీజేపీ ఢిల్లీ పోలీసుల్ని అస్త్రంగా చేసుకొని ఇవాళ దాడి చేసి కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కొంతమంది ఢిల్లీ పోలీసులు హైదరాబాద్లో మఫ్టీలో తిరుగుతూ ఇవాళ సోషల్ మీడియా వారియర్స్ పైన ప్రధానంగా ఒక కన్నేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే గీత అనే ఒక సోషల్ మీడియా వారియర్కి 41A CrPC కింద నోటీసులు ఇచ్చారు. మరొక అంశం ఏంటంటే మొన్నటికి మొన్న అమిత్ షా వీడియోలు కూడా మార్ఫింగ్ చేశారనేది ముగ్గురు Congress పార్టీ నాయకులకి, పీసీసీ అధ్యక్షులు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి కూడా ఇవాళ నోటీసులు ఇచ్చినటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే ఇట్లాంటి నోటీసులకు తగ్గేదేలా అంటూ రేవంత్ రెడ్డి ధీటుగా సమాధానం ఇస్తున్నాడు. రిజర్వేషన్ అంశంలో కూడా ఏ ఒక్క స్టెప్ కూడా వెనక్కి వేయకుండా అదే దూకుడు ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సమయంలో ముగ్గురిని అరెస్ట్ చేసినటువంటి హైదరాబాద్ పోలీసులు బీజేపీ నేత ఫిర్యాదు ఆధారంగానే ముగ్గురిని అరెస్ట్ చేసినట్టుగా కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే Delhi police versus Hyderabad police episode లాగా ఇవాళ ప్రధానంగా మారినటువంటి నేపథ్యం. ఎందుకు ఇవాళ ఇది జరుగుతోంది? ఢిల్లీ పోలీసులను అడ్డం పెట్టుకొని ప్రభుత్వం, ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఢిల్లీ పోలీసులను అడ్డు పెట్టుకొని హైదరాబాద్లో ఉన్నటువంటి Congress పార్టీ సోషల్ మీడియా పైన, ఆ వారియర్స్ పైన ఇవాళ కుట్రపూరితంగా అనగదొక్కే ప్రయత్నం స్పష్టంగా చేస్తోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా ఇవాళ కేంద్ర హోంమంత్రి అమిత్ షా కొంత వీడియో ఎడిటింగ్ చేసినటువంటి గీతనే చేసినప్పుడు ఢిల్లీ పోలీసులు ఆ దిశగా ఆరోపిస్తున్నారు. అమిత్ షా ఫేక్ వీడియో షేర్ చేసినటువంటి ఆరోపణపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన్నె సతీష్, నవీన్, అట్లాగే తస్లీమాకు గాంధీ భవన్కి వెళ్ళి మరి 29 తారీఖు నోటీసులు ఇచ్చారు ఢిల్లీ పోలీసులు. దీనిపైన రేవంత్ రెడ్డి స్వయంగా న్యాయవాది సౌమ్య ద్వారా సమాధానం పంపించారు. 15 రోజులు గడువు అడిగారు. సో ఇట్లాంటి సందర్భాల్లో పీసీసీ అధ్యక్షుడు, సీఎంగా ఉన్నటువంటి Congress పార్టీ స్టార్ క్యాంపెయిన్గా ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నటువంటి నేపథ్యంలో 4 వారాల్లో గడువు కావాలని కూడా రేవంత్ రెడ్డి కోరారు. అయితే సోషల్ మీడియా వారియర్లకు కూడా 10-15 రోజుల తర్వాతే వివరణ పంపుతామంటూ కూడా హాజరవుతారంటూ కూడా కొంత వివరించినప్పటికీ ఢిల్లీ పోలీసులు ఇవాళ ఉదయం హైదరాబాద్లో ప్రత్యక్షమయ్యారన్నట్టుగా తెలుస్తోంది. అయితే Congress పార్టీ సోషల్ మీడియా వారియర్స్ లక్ష్యంగా ఇవాళ ఈ ఆపరేషన్కు శ్రీకారం చుట్టినట్టుగా కూడా కొంత తెలుస్తోంది. ముగ్గురు సోషల్ మీడియా వారియర్లకు నోటీసులు ఇచ్చినటువంటి ఢిల్లీ పోలీసులు తర్వాత గీతకు 41A CrPC కింద నోటీసులు జారీ చేసి అమిత్ షాను వీడియో ఆమెనే ఎడిట్ చేశారంటూ కూడా పోలీసులు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇంకా ఎంతమందిని టార్గెట్ చేసుకొని వాళ్ళు అరెస్టులు చేస్తారనే అనుమానాలు కూడా Congress పార్టీ నేతల నుంచి వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఇవాళ Congress పార్టీ హవా కొనసాగుతోంది, Congress పార్టీ వే ఉంది. ఇట్లాంటి సందర్భాలనే సోషల్ మీడియా పైన కొంత అణిచివేసేందుకు కుట్ర చేస్తోంది బీజేపీ అనేది ఇవాళ చాలామంది Congress పార్టీ నాయకుల యొక్క ఆరోపణ. సో ఖచ్చితంగా Congress పార్టీ సోషల్ మీడియా వారియర్స్నే టార్గెట్ చేసుకొని ఇవాళ ప్రధానంగా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మన్నె సతీష్, అట్లాగే తస్లీమా, ఇట్లాంటి అందరిపైన కూడా కొంత అనగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున సైబర్ క్రైమ్ పోలీసులు కూడా అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడం కన్నా ముందే హైదరాబాద్ పోలీసులు కేసు నమోదు చేసి కొంత దాని మీద విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు వారిని CCSకు తరలించారు. వారిని జడ్జి హాజరుపరిచి ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు, బెయిల్ ఇస్తారా లేకుంటే రిమాండ్కు పంపుతారా, ఇట్లాంటి అన్ని సందేహాలు వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఇవాళ హైదరాబాద్ పోలీస్ వర్సెస్ ఢిల్లీ పోలీస్గా ఈ ఎపిసోడ్ టర్న్ తీసుకున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ప్రధానంగా Congress party social media warriors target గానీ వాళ్ళ బీజేపీ కదం దొక్కుతోంది, నొక్కి పారేస్తోంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి చెప్తున్నట్టుగా IT, CBI, ED ఇట్లా కేంద్ర దర్యాప్తు సంస్థలు ఉపయోగించి Congress పార్టీ పైన ఇప్పటికే కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీకి ఇవాళ సోషల్ మీడియా పైన కూడా ఒక కన్నేసి వాళ్ళపైన కూడా కొంత అనగదొక్కే ప్రయత్నం, ఉక్కుపాదం మోపుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా దీని వెనకాల రాజకీయ ఉద్దేశం ఉందనేది Congress పార్టీ నేతల యొక్క ఆరోపణ. మరి ఈ పార్లమెంట్ ఎన్నికల ఎజెండాగానే ఇదంతా కూడా జరుగుతోంది అనేది కూడా కొంత విశ్లేషణ కూడా వినిపిస్తోంది. సో ఖచ్చితంగా మీ అభిప్రాయం కూడా, అంటే సోషల్ మీడియా వారియర్స్ పైన జరుగుతున్నటువంటి దాడిని ఏ విధంగా చూడాల్సినటువంటి అవసరం ఉందో మీరు కూడా మీ రాజకీయ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.